హైదరాబాద్ మల్కాజ్గిరిలో చోటు చేసుకున్న ఒక మహిళ హత్య కేసు సంచలనంగా మారింది భర్త మహేందర్ రెడ్డి తన భార్య స్వాతిని అతి దారుణంగా హత్య చేసిన ఘటనను పోలీసులు వెలికితీశారు స్వాతి మహేందర్ రెడ్డి ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కానీ పెళ్లి తర్వాత వారి మధ్య తరచుగా తగాదాలు జరిగేవి ఒక సంవత్సరం క్రితం స్వాతికి అబార్షన్ చేయించినట్టు సమాచారం మళ్లీ గర్భవతి అయిన ఆమె తాజాగా మెడికల్ చెకప్ కోసం వెళ్లి తిరిగొచ్చిన తర్వాత దంపతుల మధ్య ఘర్షణ జరిగింది పోలీసుల ప్రకారం నిన్న ఉదయం బయటకు వెళ్లిన మహేందర్ సాయంత్రం ఇంటికొచ్చాడు భార్యతో వాగ్వాదం జరగగా ఆమెను తీవ్రంగా కొట్టాడు ఆ తర్వాత ఆమె స్పృహ తప్పి కోమాలోకి వెళ్లింది కోపం ఆగకపోవటంతో గొంతుల్లులిమి హత్య చేశాడు హత్య తర్వాత స్వాతి శరీరాన్ని ముక్కలుగా చేసి మూడుసార్లు మోసీ నది వద్దకు వెళ్లి విభిన్న ప్రదేశాల్లో పడేశాడు తన భార్య కనపడటం లేదని మహేందర్ ఈ విషయాన్ని తన చెల్లికి చెప్పాడు అయితే ఆమె భర్త నరేందర్ రెడ్డికి అనుమానం కలగడంతో మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ లో మిస్సింగ్ ఫిర్యాదు చేశారు వెంటనే పోలీసులు దర్యాప్తు చేపట్టి బంధువులు ఇచ్చిన సమాచారం ఆధారంగా మహేందర్ రెడ్డిని అరెస్ట్ చేశారు కేసు దర్యాప్తులో మల్కాజ్గిరి డీసీపీ పద్మజారెడ్డి తెలిపిన సమాచారం ప్రకారం ఘటన జరిగిన స్థలంలో పలు ఆధారాలు సేకరించారు స్వాతి శరీర బాగాలేనా లేక మరొకరివా అని నిర్ధారించడానికి డీఎన్ఏ టెస్టులు నిర్వహిస్తాం గతంలో కూడా దంపతుల మధ్య గొడవలపై వికారాబాద్ లో కేసు నమోదైందని పెద్దల సమక్షంలో రాజీ కుదిరిందని చెప్పారు మహేంద్ర రెడ్డి ప్రస్తుతం ర్యాపిడో డ్రైవర్ గా పనిచేస్తున్నాడు స్వాతి గతంలో కాల్ సెంటర్లో లో పనిచేస్తుంది భార్య తరచుగా ఫోన్ మాట్లాడుతుందనే అనుమానం భర్తకుందని పోలీసులు తెలిపారు ఇప్పుడైతే దర్యాప్తు కొనసాగుతుంది మరి ఈ ఘటనపై పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు అయితే జరుపుతున్నారు మీతో ఎలా ఉండేవాడు అంటే మీ మీ బంధువులతో మీతో పాటు ఎలా ఉండేవాడు అతను మ్యారేజ్ చేయక ముందు బాగానే ఉండేది పెళ్లి ఒక ముందు బాగానే ఉండే వాళ్ళు మార్నింగ్ అవర్స్ డొక్టర్ రిపోర్ట్ అయింది మోడీ మేడిపల్లి పోలీస్ స్టేషన్ రాజ్కొండే కమిటీ స్టేట్లు సో బేసిక్గా డీటెయిల్స్ ఏంటంటే ఇది హస్బెండ్ కిల్డ్ ఎ వైఫ్ బట్ ఇన్ ఏ వెరీ బ్రూటల్ మ్యానర్ ఫర్ ఎ వెరీ సింపుల్ థింగ్స్ లైతే డొమెస్టిక్ వైలింగ్స్ సో దీని ఫ్యాక్ట్స్ వచ్చే వరకు అక్యూజ్డ్ మహేందర్ రెడ్డి హ్యాస్ స్కిల్ హీజ్ వైఫ్ వాళ్ళిద్దరూ కూడా డిఫరెంట్ కమ్యూనిటీస్కి చెందిన వాళ్ళు అతను రెడ్డి కాస్ట్ ఆ అమ్మాయి వచ్చేసి యాదవ్ కాస్ట్ సో వీళ్ళిద్దరిది కూడా లవ్ మ్యారేజ్ తర్వాత పెళ్ళి అయిన తర్వాత అక్కడ వాళ్ళ ఊర్లో కొన్ని ఇబ్బందులు ఏర్పడడం వల్ల వాళ్ళు జాబ్ పర్పస్ సిటీకి రావడము ఆ క్రమంలో వాళ్ళిద్దరు కూడా అతడు ర్యాపిడో డ్రైవర్గా జాబ్ చేస్తూ ఈ అమ్మాయి ఏమో పంజగుట్టలో ఒక కాల్ సెంటర్లో వర్క్ చేసేది ఇక్కడ మనకు ఫస్ట్ చిల్కానగర్లో ఉండేవాళ్ళు దాని తర్వాత బాలాజీ హిల్స్ మేడిపల్లికి వచ్చారు మళ్ళీ ఈ వన్ ఇయర్ ఫోర్ మంత్స్లోనే వాళ్ళు మళ్ళీ బ్యాక్ చిల్కానగర్ వెళ్ళిపోయి మళ్ళీ బోడెపల్కి వచ్చి ఉన్నారు సో ఇప్పుడు ఈ ప్లేస్ ఏదైతే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఉందో ఇక్కడికి వచ్చి కేవలం ఇరవై రోజులు అయింది అయితే ఇది ఈ వీళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత నుంచి బాగా ఇబ్బందులు ఉండడం గొడవ పట్టుకుంటే ఊర్లో కూడా ఒక ఫోర్ నైంటీ ఎయిట్ ఎయిట్ కేసు ఒకటి రిజిస్టర్ అయింది వికారాబాద్లో ఆ తర్వాత ప్రాపర్గా కౌన్సిలింగ్ చేయడం అవన్నీ చేసిన తర్వాత వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయిన తర్వాత క్యాస్ట్ టెల్డర్స్ మధ్యన కూడా వీళ్ళు కాంప్రమైజ్ అయిన తర్వాత ఇక్కడ వచ్చి ఉంటున్నారు ఇక్కడ ఉండి జాబ్ చేసుకున్న టైంలో ఈ అమ్మాయి కన్సీవ్ అవుతుంది సో బిఫోర్ ఇప్పుడు కన్సీవ్ అవ్వడం కంటే కూడా ముందర ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా అమ్మాయి కన్సీవ్ అయితే కూడా అమ్మాయికి అబర్షన్ చేయించాడు సో ఇప్పుడు కన్సీవ్ అయిన తర్వాత మంత్లీ షీఈస్ గోయింగ్ ఫర్ ద మెడికల్ చెకప్స్ ఇప్పుడు నెక్స్ట్ మెడికల్ చెకప్ వచ్చి ఈ ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ రోజు ఉంది సో దాని గురించి వీళ్ళిద్దరూ గొడవ పడ్డము చిన్న వాటికి ఇద్దరు గొడవపడ్డం జరుగుతుండేది సో ఇరవై రెండు రోజు సాయంకాలము హస్బెండ్ అడుగుతుంది నాకు మెడికల్ చెకప్ అయిన తర్వాత నన్ను మా పుట్టింటికి పంపించి అక్కడ వదిలేసి రండి అని అడుగుతుంది సో దాని మీద పెద్ద గొడవ అవ్వడము ఇద్దరు కూడా బాగా మాట మాట అనుకొని చెప్పేసి ఆ రోజు ఇరవై రెండు సాయంకాలము దాదాపు రెండు గంటల వరకు కూడా వాళ్ళు గొడవపడి నిద్రపోయారు నిన్న ఇరవై మూడో తారీఖు అరౌండ్ పదకొండు గంటలకి ఉదయాన్నే నిద్రలేసి అమ్మాయి ఇంకా పడుకొని ఉంది ఇంట్లో ఎవరికి చెప్పకుండా బయటికి వెళ్ళిపోయాడు బయటికి వెళ్ళిపోయి నా క్రమంలో మళ్ళీ తిరిగి సాయంకాలం నాలుగు గంటలకు ఇంటికి వచ్చాడు ఇంటికి వచ్చి రావడం రావడమే అమ్మాయిని బాగా కొట్టేసి స్ట్రాంగులేట్ చేసి బెడ్ మీద వేసేసాడు సో బై దట్ టైమ్ షీ ఫెల్ అన్కాన్షియస్ ఈ లోపల ఎప్పుడైతే ఇరవై రెండు సాయంకాలం ఈయన బయటికి వెళ్ళి వచ్చి గొడవపడిన టైంలో హీ హాస్ ప్రీ ప్లాన్డ్ మోటివ్ యాక్సబ్లేడ్ బోడుపల్ హార్డ్వేర్ షాప్లో కొనుక్కొని వచ్చి పెట్టుకున్నాడు సో దాన్ని ఎప్పుడైతే అమ్మాయిని కొట్టి బెడ్ మీద వేశాడు ఆ అమ్మాయి అన్కాన్షియస్కి వెళ్ళిందో అప్పుడు ఈ యాక్సాబ్లేడ్ తీసుకొని ఆ అమ్మాయి హెడ్ లెగ్స్ అండ్ హ్యాండ్స్ చాప్ చేసేసి సపరేట్గా ప్యాక్ చేసేసాడు సో దాన్ని ఏం చేశాడంటే డిఫరెంట్ డిఫరెంట్ చిన్న చిన్నగా బయట పెట్రోలింగ్ ఇవన్నీ కూడా నడుస్తున్నాయి కాబట్టి చిన్న చిన్న కవర్స్లో ఎవరికి అనుమానం రాకుండా ఒక బ్లాక్ కవర్స్లో కూడా దాన్ని చుట్టేసుకొని అది తీసుకెళ్ళి ఆ మూసి నదిలో పాడేయడం జరిగింది సో అని చెప్పి తల గురించి ఒకసారి కాళ్ళు ఒకసారి చేతులు ఒకసారి మూడుసార్లు కూడా తిరిగాడు తిరిగి వాటిని చేశాడు సో ఇది ఎలా కప్పిపుచ్చాలి అని చెప్పి ఇదంతా చేసిన తర్వాత ఈ అబ్బాయి వాళ్ళ చెల్లెలకి ఫోన్ చేస్తాడు ఫోన్ చేస్తే అమ్మాయికి కొంచెం డౌట్ వస్తుంది ఇద్దరు ఎప్పుడు గొడవ పడుతుంటారు కాబట్టి వాళ్ళ చెల్లెలు చంద్రకళ వాళ్ళ మేనబావైన గోవర్ధన్ రెడ్డి అనే అతను ఇక్కడ తుల్చుక్నగర్లో ఉంటారు సో ఇట్లా ఏదో చెప్తున్నాడు వాళ్ళకి గొడవ అయిపోయింది గొడవ అయింది మిస్ అయింది అని చెప్పి చెప్తున్నాడు ఒకసారి వెళ్ళి చూడమని చెప్తే ఆ అబ్బాయికి ఫోన్ చేసి ఇక్కడ బయట వచ్చి కలుస్తాడు కలిసి అప్పుడు కూడా అతనికి అమ్మాయి మిస్ అయిందనే చెప్తాడు చెప్తే ఈ గోవర్ధన్ రెడ్డి ఉప్పల్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అప్పచెప్తారు సో అక్కడ పోలీసు వారు ఇది బా బాలాజీ హిల్స్ అంటే మేడిపల్లికి వస్తుందని చెప్తే మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి చెప్పడం జరిగింది ఇక్కడ మనం కంప్లైంట్ రాసే క్రమంలో అతనితో మాట్లాడితే అప్పుడు హీ కన్ఫ్యూజ్ దట్ హీ కిల్డ్ హిస్ వైఫ్ అండ్ దిస్ ఈజ్ ఎ కేస్ ఆఫ్ బ్రూటల్ కిల్లింగ్ అండ్ ఇది మనకు ఎప్పుడైతే కన్ఫ్యూజ్ చేశాడో బేస్డ్ అప్ ఆన్ హీస్ కన్ఫ్యూషన్ కేస్ రిజిస్టర్ అయింది అండర్ సెక్షన్ వన్ నాట్ త్రీ క్లాస్ వన్ అండ్ టూ థర్టీ ఎయిట్ బిఎన్ఎస్ ఓల్డ్ ఐపీసీ అయితే త్రీ నాట్ టూ ఐపీసీ అండ్ టూ నాట్ వన్ ఐపీసీ ఈ సెక్షన్స్ కింద యాజ్ ఆఫ్ నో కేస్ రిజిస్టర్ అవ్వడం జరిగింది అండ్ దిస్ కేస్ విల్ బీ వ్యూడ్ యాజ్ అ వెరీ సీరియస్ కేస్ అండ్ దిస్ ఇన్వెస్టిగేషన్ విల్ ఆల్సో బి డన్ ఇన్ ఏ ఫాస్ట్ ట్రాక్ మ్యానర్ దీనికి కావాల్సినటువంటి క్లూస్ టీము అదర్ ఏదైతే ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ ఉన్నారో ఇవన్నీ కూడా వాళ్ళ హెల్ప్ తీసుకోవడం జరిగింది ఆ ఎవిడెన్సెస్ అన్నీ కూడా ప్రూవ్ అవన్నీ కూడా మనము కలెక్ట్ చేశాము సో దీస్ విల్ బి సెండ్ ఫర్ ది గెట్టింగ్ ది టెక్నికల్ రిపోర్ట్స్ టు ఫైనలైజ్ ది ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ఎప్పుడైతే మనం ఆ రూమ్లోకి వెళ్ళి చూసామో ఇట్ ఈస్ జస్ట్ లైక్ ద ఓన్లీ ద బాడీ ఆఫ్ ద హ్యూమెన్ ఈజ్ రిమైండ్ సో దాన్ని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది అండ్ పిఎంఈ అండ్ వీ హ్యావ్ టు అసెప్ట్ అయిన్ ద లేడీ ఎవరైతే చనిపోయారో ఆ అమ్మాయి ఫలానా స్వాతి అని చెప్పి చేయడానికి వీ హ్యావ్ టు కండక్ట్ ద డిఎన్ఏ టెస్టింగ్ దాని గురించి ఏవైతే అవసరం ఉందో ఆ టైప్ ఆఫ్ టెస్ట్ కూడా తీసుకుంటాము సో ఈ అక్యూజ్డ్ మన దగ్గరే ఉన్నారు ఆఫ్టర్ ది మెడికల్ ఎగ్జామినేషన్ హీ విల్ బి సెంట్ ఫర్ ది జ్యుడిషియల్ రిమాండ్ సో మొత్తం ఇది సిపి గారి ఆధ్వర్యంలో ఏసీపీ చక్రపాణి అండ్ ఇన్స్పెక్టర్ గోవిందరెడ్డి వేడిపల్లి అండ్ హిస్టీ చాలా చాకచక్యంగా ఇంతా కూడా ఎక్కడ కూడా ఎవిడెన్సెస్ ఎక్కడ కూడా పోకుండా పగడ్బందీగా ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా మనం వీడియోగ్రాఫ్ చేయడం ఏంటి కోర్టుకి ఎలా టెక్నికల్ ఎవిడెన్సెస్ మనం ప్రూవ్ చేయాలి ఆ విధంగా అన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది సో ఫర్దర్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఎంత త్వరగా మేము దీన్ని రిపోర్ట్స్ తెచ్చుకొని ఫైనలైజ్ చేసి ఛార్జ్షీట్ వస్తాం ఈ గొడవ అయినప్పుడు ఇరవై మూడో తారీఖు ఎప్పుడైతే పదకొండు గంటలకు బయటికి వెళ్ళారు మళ్ళీ తిరిగి వచ్చినప్పటికీ రిబార్ట్ యా అవన్నీ అవన్నీ తీసుకోవడం జరిగింది ఆ ఎవిడెన్సెస్ అన్ని కూడా కలెక్ట్ చేశాము బట్ యాజ్ ఫార్ ఎస్ ఇన్వెస్టిగేషన్ వీ హ్ డన్ ఎవ్రీథింగ్ ప్రాపర్లీ కలెక్టెడ్ యా ఇప్పుడు ముసికి టీమ్ అయితే వెళ్ళారు వీ హ్ టేకెన్ ది హెల్ప్ ఆఫ్ ఎన్డిఆర్ఎఫ్ తర్వాత జిహెచ్ఎంసీ స్విమ్మర్స్ అందరూ ఉన్నారు బట్ బికాస్ ద ఫ్లో ఈస్ మూవ్ అది మనకి ఇంతవరకు దొరకలేదు బట్ వీ హ్యావ్ ఏ గివెన్ ఏ లెటర్ టు ది కన్సర్న్ డిపార్ట్మెంట్ ఇన్ ఫ్యూచర్ మనకి వచ్చినప్పుడు కూడా మనకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి వాళ్ళకి లెటర్ రాయడం జరిగింది మనకి ఈరోజు మార్నింగ్ కన్ఫ్యూజ్ చేశాడు ఇది జరిగింది నిన్న నైట్ బట్ వీ హ్యావ్ టేకెన్ ఆల్ ద బ్లడ్ శాంపుల్స్ అండ్ ఆల్ వీఆర్ వెయిటింగ్ ఫర్ ద దో వీళ్ళకి మ్యారేజ్ ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది సో దాని తర్వాత ఒక వన్ టూ మంత్స్లోనే వీళ్ళకి గొడవలు అయ్యాయి అక్కడ కన్సర్న్ వాళ్ళు అప్పుడు అక్కడ వాళ్ళ ఊర్లో ఉన్నారు అక్కడ ఫోర్ నైంటీ ఎయిటీ ఎయిట్ కేసు ఒకటి రిజిస్టర్ అయ్యింది తర్వాత కౌన్సిలింగ్ కూడా అయ్యింది ఎల్డర్స్ మధ్యన కూడా వీళ్ళు కాంప్రమైజ్ అవ్వడం కూడా జరిగింది దాని తర్వాత కూడా రెండు మూడు సార్లు కూడా కౌన్సిలింగ్స్ అనేది జరిగాయి వీళ్ళకి ఇతను ఇంటర్ చదివాడు తర్వాత రాపిడో డ్రైవర్ కూడా ఐ టు ఇన్వెస్టిగేషన్ చేస్తాడు ఇప్పుడు వరకైతే ఒక్కడ అన్నట్టే ఉంది ఫర్దర్ ఏమైనా ఉంటే టు కలెక్ట్ ఆల్ ది అదర్ కెమెరా ఫుటేజెస్ అవన్నీ కూడా చూసి

ఇప్పుడు వీళ్ళకి మ్యారేజ్ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే నాలుగు సార్లు గొడవపడడం నాలుగు సార్లు కౌన్సిలింగ్ అవడం కూడా జరిగిందండి ఇట్ ఈస్ నాట్ లైక్ ఆ ఒక్క నిమిషంలో ఆ గొడవకనే కాదు బట్ ఇంత దానికి రావడానికి కారణం కూడా చాలా సార్లు కూడా గొడవ పడ్డాయి అది వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్గా ఇద్దరిది ఇంటర్కాస్ట్ సో ఫ్యామిలీస్ ఒప్పుకోలేదు సో వీళ్ళు వాళ్ళతో మాట్లాడవద్దు అని చెప్పేసి అమ్మాయి వాళ్ళకి చెప్పడం అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఎవరు సపోర్ట్ చేయకపోవడానికి కారణం సో వాళ్ళతో మాట్లాడద్దు అనడము ఆ చిన్న చిన్న విషయాలు అన్ని ఇట్లాంటి వాటితోనే వీళ్ళు ఈవెన్ మనము వాళ్ళ ఫోర్ నైన్టీ కంప్లైంట్లో కూడా ఇవే ఉంది ఇది ఈ రెండు మూడు సార్లు అతను మూసికెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ సిస్టర్కి ఫోన్ చేసి అమ్మాయి మిస్సింగ్ అని చెప్పి ప్రయత్నం చేశాడు దాని తర్వాత కూడా నిన్న రాత్రి ఎనిమిది గంటలకి ఆ అమ్మాయి ఫోన్ నుంచి ఆ అమ్మాయి వాళ్ళ మదర్ ఫోన్కి మేము బోన్ చేసాము మేము బాగున్నామనే ఒక మెసేజ్ కూడా ఇక్కడ టైప్ చేశాడు అమ్మాయి కాల్ సెంటర్లో జాబ్ చేస్తుంది అమ్మాయి ఫోన్లో మాట్లాడటం వాస్తవం దాని గురించి దాని గురించి కూడా వీళ్ళు గొడవపడిన

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.